Siddipet జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో గజ్వెల్ మాజీ ఎమ్మెల్యే సిద్దిపేట జిల్లా DCC అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు పండగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాసారి లింగారావు ఆధ్వర్యంలో మండలంలోని అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు కలిసి వేడుకలలో పాల్గొని కేక్ కట్ చేసి నర్సారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు ముప్పై సంవత్సరాలకు పైగా పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడుతూ అనేక సేవలు అందిస్తున్న నాయకుడు నర్సారెడ్డి అని కొనియాడారు. కష్టంలో ఉన్న పేదవారికి అండగా నిలవడంలో వారు ఎల్లప్పుడూ ముందుంటారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలను నర్సారెడ్డి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి చేరేలా కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తూముకుంట నర్సారెడ్డి పుట్టినరోజు సందర్భంగా మరి కొండపాక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి అందరూ వచ్చి ఇక్కడ మన వెలికట్టే క్రాస్ రోడ్డు వద్ద కేక్ కట్ చేయడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండి మరి అన్నా అనగానే నేనున్నా అని వచ్చి ప్రతి దానికి సుత అందుబాటులో ఉండుకుంటూ మరి ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి గౌరవ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే కొండపాక మండల ప్రజలకు, కొండపాక గ్రామ ప్రజలందరికీ సుత నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మా ప్రియతమ నాయకుడు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే సిద్దిపేట DCC అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి గారి బర్త్డే సందర్భంగా కొండపాక మండలంలోని వెల్కట్ట ఎక్స్ రోడ్డు వద్ద కొండపాక మండల కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకుల మధ్యలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆరు ఆయుర ఆరోగ్యాలు నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి ఆ భగవంతుని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలైతే చేపట్టిందో ఆ సంక్షేమ పథకాలను ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రజలకు అందే విధంగా మేము మా మండల పార్టీ తరఫున కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.